హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. ఈరోజు మీకు ప్రేక్షకులకి నన్నారి గడ్డలు, అడవులలో దొరికే నన్నారి గడ్డలు అవి ఎక్కడుంటాయి, ఏ ప్రాంతంలో ఉంటాయి, ఎలాంటి చోట ఉంటాయో కూడా చూపిస్తాను చూడండి. మా అడవులలో అయితే నన్నారి తీగ, మేమైతే మారేడు తీగ అని అంటాం. మేము యాక్చువల్గా మా గిరిజన ప్రాంతాలలో పిలిచేది మారేడు గడ్డ. వీటి వేరు చూడ చూడండి కింద ఉంటుంది, రాళ్ళల్లో కింద ఉండదు, మనకు కనిపించదులే, మీకు వీడియోలో చూపిస్తాను మళ్ళీ చూడండి. వీటి ఆకులు గిల్లితే పాలు వస్తాయి, చెట్లు గిల్లతానే పాలు అనేటివి వస్తాయి చూడండి. ఆకులు కానీ రెమ్మలు కానీ గిల్లినప్పుడు పాలు వస్తాయి. ఈ చెట్లు వచ్చేసి ఏర్లు అంటే ఇవి చెట్లుగా రావు, తీగలుగా వస్తాయి. ఈ తీగలు వచ్చేసి ఎక్కువ ఏటవాళ్ళ ప్రాంతంలోనూ ఎక్కువ పేట్ల కింద ఉంటాయి. లోడేటప్పుడు చాలా జాగ్రత్తగా లోడాలి. పేట్లు కూడా దొల్లి మింద పడే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా లోడటం వల్ల. ఇవి దేవతా గడ్డలు అంటాము. వీటి జ్యూస్ వచ్చేసి సర్పతి సర్పతి చేస్తారు. చాలా సలవ, ఎక్కువగా సలవగా ఉంటుంది. చక్కెర వేసుకొని నిమ్మకాయ పిండుకొని తాగితే టేస్ట్ అదిరిపోతుంది. కూల్గా ఒంటికి కూడా ఊరు చురుకు మంట ఉన్న వాళ్ళకి కూడా ఒంటికి అనేది పాస్ అనేది చల్లగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మీకు నేను చెప్పబోయేది ఏంటంటే మారేడు తీగలు అండి. మేము మారేడు తీగలు అంటాము. మిగతా వారంతా టౌన్ మీద అక్కడల్లా వచ్చేసి ఏమంటారంటే నన్నారి గడ్డలు అంటారు. అంతేను, నన్నారి గడ్డలు అంటే ఈ మారేడు తీగ గడ్డలేను, ఏమి ఇంకేం తేడా కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, గంట సింబల్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.